మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Licence సర్వేయర్లకు నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారం కోసం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి చట్టం ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతి నుండి అమల్లోకి వచ్చినట్లు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తెలిపారు. సోమవారం జెడ్పీ సమావేశ మందిరంలో లైసెన్స్ సర్వేయర్లకు సర్వే సెటిల్మెంట్ భూ రికార్డుల శాఖ ద్వారా నిర్వహిస్తున్న మొదటి బ్యాచ్ శిక్షణ కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం భూ సమస్యలు పరిష్కారం కొరకు నిపుణులచే వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి భూభారతి చట్టం రూపొందించి కేవలం 3 నెలల్లోనే చట్టం నియమ నిబంధనలు తయారు చేసి ఏప్రిల్ 14న అంబేద్కర్ జయంతి రోజున అమల్లోకి తీసుకువచ్చినట్లు తెలిపారు. భూభారతి చట్టం అమలుకు గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు రాష్ట్రంలో 6,000 మంది లైసెన్స్ సర్వేయర్లను నియమించనున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా నోటిఫికేషన్ జారీ చేసి లైసెన్స్ సర్వేయర్లను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగా జిల్లాలోని మొదటి బ్యాచ్ కింద 132 మంది లైసెన్స్ సర్వేయర్లకు సోమవారం నుండి 50 రోజులు శిక్షణ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శిక్షణలో థియరీ, ప్రాక్టికల్ శిక్షణ రిటైర్డ్ సర్వేయర్లు ఇస్తారని తెలిపారు. శిక్షణలో తమ సందేహాలను నివృత్తి చేసుకోవాలని అన్నారు. శిక్షణ మెటీరియల్ కూడా అందజేయనున్నట్లు తెలిపారు. శిక్షణ అనంతరం పరీక్ష ఉంటుందని, పరీక్షలో ఉత్తీర్ణులైన వారినే లైసెన్స్ సర్వేయర్లుగా నియమించనున్నట్లుగా తెలిపారు. భూ సమస్యలు సర్వేతో ముడిపడి ఉంటాయని, లైసెన్స్ సర్వేయర్ల కీలక పాత్ర వహిస్తారని అన్నారు. భూభారతి చట్టం ప్రకారం భూమి కొనుగోలు చేసేటప్పుడు భూ సర్వే తప్పనిసరి అన్నారు. ప్రభుత్వ సర్వేయర్లు మండలంకు ఒక్కరే ఉన్నారని, భూ సర్వేకు చాలా సమయం పడుతుందని అన్నారు. గ్రామాల్లో భూ సమస్యల వివాదాలు పరిష్కారంకు భూ సర్వే చేయవలసి ఉంటుందని అన్నారు. లైసెన్స్ సర్వేయర్లు చేసిన భూ సర్వేను ప్రభుత్వ సర్వేయర్లు పరిశీలన చేసి మ్యాప్ రూపొందిస్తారని అన్నారు. లైసెన్స్ సర్వేయర్లుగా నియామకం అయిన వారు భూ సర్వే ఖచ్చితంగా నిర్వహించి భూ వివాదాలకు తావు లేకుండా విధులు నిబద్ధతతో నిర్వహించాలని అన్నారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు మాట్లాడుతూ లైసెన్స్ సర్వేయర్గా శిక్షణ తర్వాత పరీక్ష నిర్వహించి పాస్ అయిన వారిని లైసెన్స్ ఇచ్చి సర్వేయర్గా నియమించడం జరుగుతుందని అన్నారు. లైసెన్స్ సర్వేయర్లు భూభారతి చట్టం నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. రానున్న రోజుల్లో లైసెన్స్ సర్వేయర్లు పాత్ర చాలా ముఖ్య పాత్ర పోషిస్తారని అన్నారు. రిటైర్డ్ ఇన్స్పెక్టర్ పర్వతాలు, రిటైర్డ్ సర్వేయర్లు కొండన్న, బషీర్, నాగభూషణం శిక్షణనివ్వనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మెటీరియల్ కిట్ను అభ్యర్థులకు కలెక్టర్ అందజేశారు.
లైసెన్స్డ్ సర్వేయర్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసి ఉద్దేశంతో గవర్నమెంట్ ఆల్రెడీ మనకి భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. దాంట్లోనే ఈ చట్టం లైసెన్స్డ్ సర్వేయర్స్ని కూడా నియమిస్తామని మనకి దాంట్లో తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసి ట్రైనింగ్కు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఏమని మనకి 1923 సర్వే బౌండరీస్ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారంగానే చేయాలి. ఎందుకంటే మనకి గవర్నమెంట్ తక్కువ ఉన్నందువల్ల మనకి ఉన్న సమస్యలన్నింటి పరిష్కారం చేయాలంటే గవర్నమెంట్లో ఉన్న సర్వేస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగానే చేయాలనేది ముఖ్య ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మీరు అందరికీ అవకాశం వచ్చింది. దాని
సర్వేయర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇది మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న కార్యక్రమం. అంటే గత సంవత్సరం కాలం నుంచి కూడా కొంత ధరణి మీద, ధరణి చట్టం మీద మీరు పేపర్లలో చాలా రకరకాల క్రిటిసిజం చూస్తుంటారు, విమర్శలు. అంటే గ్రామాల్లో పేదవాళ్ళు, పేద రైతులకి చాలా భూమి సమస్యలు ఉంటాయి. కానీ అందులో చాలా వరకు పరిష్కరించుకునే వెసులుబాటు ఆ చట్టంలో లేదు. కాబట్టి ఇంకా ఇంకా కూడా గ్రామాల్లో ప్రాబ్లమ్స్, సమస్యలు భూమికి సంబంధించినవి ఎక్కువ అవుతున్నాయని ప్రభుత్వం ఈ ఇప్పటివరకు ఉన్న చట్టాలని కానీ ఆ వ్యవస్థని కానీ బాగా స్టడీ చేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. సర్వే అనేది ఒక చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. భూమికి సంబంధించిన రికార్డ్స్ మెయింటెనెన్స్ కానీ, భూమికి సంబంధించిన డిస్ప్యూట్స్ సాల్వ్ చేయడం కానీ, వీటిలో సర్వే అనేది చాలా కీలకం. సో ఇప్పుడు మనకి గవర్నమెంట్లో ఉన్న వ్యవస్థ మండలానికి ఒక సర్వేయర్ ఉంటారు, వారి పైన డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఉంటారు, ఆ పైన మనకి ఇన్స్పెక్టర్ ఉంటారు, ఆ పైన మనకి ఏడీ గారు ఉంటారు.
కూడా పెట్టడం జరుగుతుంది, ప్రాక్టికల్ కానీ థియరీ కానీ. మీరంతా కూడా జాగ్రత్తగా ఈ రోజు నుంచి తరగతులంతా కంటిన్యూగా అటెండ్ అవుతూ ఏదైతే మాకు
రిక్వెస్ట్లు పెండింగ్ ఉంటాయి మనకి మీ సేవ, ఎందుకంటే ఒకటే ఒక సర్వేయరు అవన్నీ క్లియర్ చేయాలి. ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, రైల్వే ల్యాండ్ ఎక్విజిషన్ కానీ ఇప్పుడున్న సర్వేయర్స్ సరిపోరన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ లైసెన్స్డ్ సర్వేయర్స్ అనే సిస్టమ్ తీసుకురావడం జరిగింది.
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సార్ గారికి, అదేవిధంగా మల్లన్న.